సాఫ్ట్వేర్ రంగానికి ఒక పెద్ద కుదుపు అయితే వచ్చింది ఏఐతో. అయితే ఇప్పుడు ఏఐతో ఉద్యోగాలు పోతాయా అనే ఒక పెద్ద ప్రశ్నకు మంత్రి నారా Lokesh ఒక సమాధానం అయితే ఇచ్చారట. చాలా మందిలో ఒక భయం అయితే ఉంది, ఏఐ వచ్చిన తర్వాత ఉద్యోగాలు పోతాయేమో అనేది. ఈ నేపథ్యంలోనే ఏఐ ఒక విపత్తు కాదు, ఒక విప్లవంగా చూడాలి, దీనివల్ల కొత్త అవకాశాలు సృష్టించబడే అవకాశం ఉంటుంది అంటూ ఒక మెసేజ్ ఇచ్చారు నారా Lokesh. చరిత్ర పరిశీలిస్తే ప్రతి పారిశ్రామిక విప్లవం సమాజంలో పెద్ద మార్పులు తీసుకొచ్చింది. ఒకప్పుడు వ్యవసాయంపై ఆధారపడిన సమాజం పారిశ్రామిక విప్లవం తర్వాత యంత్రాలపై ఆధారపడడం మొదలుపెట్టింది. దీనివల్ల పాత ఉద్యోగాలు పోయినప్పటికీ ఫ్యాక్టరీలు, ఇంజనీరింగు, రవాణా వంటి కొత్త రంగాల్లో లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. కంప్యూటర్ల రాకతో ఆఫీస్ పనులు, అకౌంటింగ్ విధానాలు పూర్తిగా మారిపోయాయి. పాతతర ఉద్యోగాలు పోయిన software development, IT services, data analysis వంటి అనేక కొత్త రంగాల్లో ఉద్యోగాలు వెలిశాయి. ఇదే విషయాన్ని Lokesh గుర్తు చేస్తూ ఏఐ కూడా అలాంటి ఒక పరివర్తన తీసుకొస్తుంది అనేది ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు. ఏఐ వల్ల కొన్ని రకాల పనులు ఆటోమేటిక్గా అవడం వల్ల ఆ పనులు చేసే ఉద్యోగాలు పోయే అవకాశం ఉన్నప్పటికీ ఏఐని నిర్వహించడం, డెవలప్ చేయడం, దాన్ని ఉపయోగించడం వంటి అనేక కొత్త రకాల ఉద్యోగాలు సృష్టించబడతాయి అనేది ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, నారా Lokesh తన బాధ్యత కేవలం టెక్నాలజీ పెరుగుదలను చూడటం మాత్రమే కాదని దానికి అనుగుణంగా రాష్ట్ర యువతను సిద్ధం చేయడం అని కూడా పేర్కొన్నారు. ఇందుకోసం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో కీలకమైన మార్పులు తీసుకొస్తుంది. స్కూల్ స్థాయి నుంచే కోడింగు, డిజిటల్ నైపుణ్యాలను బోధించడం, అలాగే కళాశాలలో AI, quantum computing, machine learning వంటి ఆధునిక టెక్నాలజీలపై కొత్త కోర్సులు, పాఠ్య ప్రణాళికలను రూపొందించడం వంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఏది ఏమైనా ఆయన డైరెక్ట్గా చెప్పినా ఇండైరెక్ట్గా చెప్పినా ఏఐ టెక్నాలజీ రావడం వల్ల ఉద్యోగాలు అయితే పోతాయి. అదే నేపథ్యంలో కొత్త ఉద్యోగాలు కూడా సృష్టించబడతాయి. కానీ దాని రేషియో దీని రేషియోతో సమానంగా ఉంటుందా లేదనేదే చూడాలి.